హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం kerala రాజధాని అయిన తిరువనంతపురం వెళ్ళబోతున్నామండి. అక్కడ ఉన్న అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం చూద్దాం. అక్కడ ఉన్న మంచి మంచి ప్లేసులు కూడా చూద్దామండి. ఈ వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోని మీరు పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నా. అనంత పద్మనాభ స్వామి ఆలయాన్ని చేరుకోవాలంటే మనకి తెలుగు రాష్ట్రాల నుంచి ఫ్లైట్ జర్నీ ఉంది. అలాగే ట్రైన్ జర్నీతో కూడా మనం చేరుకోవచ్చు. ఫ్లైట్ జర్నీ డీటెయిల్స్ని అలాగే ట్రైన్ జర్నీ యొక్క డీటెయిల్స్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగిందండి. సో చూసి మీరు తెలుసుకుంటారని ఆశిస్తున్నా. So let's start this video. Finally Anantha Padmanabha Swamy వారు ఉన్న తిరువనంతపురంకి చేరుకోవడం జరిగింది. బస్ స్టాండ్ నుంచి మనకి ఐదు వందల మీటర్ల దూరంలో మనకి అనంత పద్మనాభస్వామి వారి ఆలయం ఉంటుందండి. సో ముందుగా మేమైతే ఇక్కడ ఉన్న మహాగణపతి స్వామి వారి ఆలయాన్ని దర్శించుకోవడం జరిగింది. ఈ ఆలయం చరిత్ర ప్రకారం ఈ ఆలయం వచ్చి కన్యాకుమారి దగ్గరలో ఉన్న పద్మనాభపురంలో ఉండేదంటండి. పూర్వం kerala రాజధాని వచ్చి పద్మనాభపురం అండి. తరువాత తిరువనంతపురంగా మార్చడం జరిగింది. పద్మనాభపురంలో ఉన్న విఘ్నేశ్వరుని తీసుకొచ్చి తిరువనంతపురంలో ఇక్కడ ట్రావెల్కోర్ రాజులు ప్రతిష్టాపించడం జరిగిందండి. ట్రావెల్కోర్ రాజులు ఏ కార్యక్రమం చేపట్టాలన్నా సరే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న విఘ్నేశ్వరుని దర్శించుకుని తర్వాతే జరిపించేవారంటండి. ఆలయం అయితే చాలా అంటే చాలా బాగుందండి. సాయంత్రం వచ్చి ఇక్కడ ఉన్న దీపారాధనతో ఉన్న విఘ్నేశ్వరుని దర్శించుకుందాం. ఇక్కడ దీపాలంకరణతో ఆలయం అయితే చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ నుంచి మూడు వందల మీటర్ల దూరంలో అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం ఉంటుంది.
మేమైతే విఘ్నేశ్వర ఆలయం నుంచి నడుచుకుంటూ అనంత పద్మనాభస్వామి ఆలయం దాకా వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా మార్కెట్ అండి, చాలా మార్కెట్ ఉంది. సో అలా ఇక్కడ ఉన్న మార్కెట్ని చూసుకుంటే అలా అనంత పద్మనాభస్వామి ఆలయం దాకా నడవడం జరిగింది. రోడ్డు మార్గం అయితే బాగుందండి. ఇక్కడ ఏవో మాకు పనసకాయలు కనబడ్డాయి. పనసకాయలు కదా అని చూస్తే పనసకాయలు అనమాట ఇవి. పనసకాయలు కదా అని చెక్ చేసి మళ్ళీ బయలుదేరడం జరిగింది. ఉసిరికాయలు, నిమ్మకాయలు, బంతలు చాలా ఉన్నాయి ఐటమ్స్. నాకైతే చిల్లర తిండి అంతే ఇక్కడ బాగానే దొరుకుతుంది. వేరే దగ్గర కన్నా ఇక్కడ బాగానే దొరికేలా కనిపిస్తుంది. చెకింగ్ జరిగిన తర్వాత అలా ఎదురుకెళ్తున్నాం. మార్కెట్ అంతా బాగుందండి, చాలా పీస్ఫుల్గా ఉంది. ఏంటో మరి కొన్ని మార్కెట్లో అయితే అసలు స్పేస్ కూడా ఉండదు అనమాట. నాకు తెలిసి ఈవినింగ్ ఫుల్గా ఉంటుంది మార్కెట్ అంతా. ఒక వంద మీటర్లు నడుచుకుని వచ్చిన తర్వాత మనకి టర్నింగ్ వచ్చిందండి. స్ట్రైట్ కాకుండా రైట్ సైడ్ టర్నింగ్ తీసుకోవాలన్నమాట ఆలయం దగ్గర దాకా వెళ్ళాలంటే. అంతగా ట్రాఫిక్ లేకుండా చాలా పీస్ఫుల్గా నడుచుకుని వెళ్ళేలాగా బాగుంది ఆలయం దాకా. ఆటోలు కూడా మంచి బాగున్నాయండి, బ్లాక్ కలర్ ఆటోలు ఉన్నాయి. ఇదంతా బట్టల మార్కెట్ అన్నమాట. ప్రపంచంలోనే అత్యంత సంపదమైన ఆలయంలో అనంత పద్మనాభ ఆలయం ఫస్ట్దండి. తర్వాత మన తిరుపతి అండి. ఈ ఆలయం దగ్గరలో ఉన్నాం ఇప్పుడు మనం. అంతా బట్టల మార్కెటే. ఫైనల్లీ ఇంకా మన అనంత పద్మనాభ ఆలయం దగ్గరికి వచ్చేసామండి. సో ముందుగా మనకైతే ఆంజనేయ స్వామి వారు దర్శనం ఇవ్వడం జరిగింది. ఇది ఆంజనేయ స్వామి వారి ఆలయం అన్నమాట. కోనేరుకి పక్కనే ఉందన్నమాట. జై హనుమాన్. ఆంజనేయ స్వామి ఆలయం అయితే మనకి కనబడడం జరిగింది. సో ఇక్కడ నుంచి ఒక పది అడుగులు వేస్తే మనకి విఘ్నేశ్వర ఆలయం కూడా కనబడుతుంది. సో ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, ఇదే అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూశారు కదా, సుబ్రహ్మణ్య స్వామి అలాగే సర్పాలు మనకి దర్శనం ఇవ్వడం జరిగింది. ఇక్కడ చిన్న గుడి కింద కనబడుతుంది కదండి, ఇది వినాయకుడి గుడి అనమాట. చాలా బాగుందండి వినాయకుడి గుడి. ఎంత చిన్న వినాయకుడు ఉంటే ఏంటో అనుకున్నా. ఇది సుబ్రహ్మణ్య స్వామి, నాగం తల్లి మొత్తం అందరూ ఉన్నారన్నమాట. ఈ ఈ సరౌండ్లో మొత్తం నాగ విగ్రహాలన్నీ ఉన్నాయి ఇక్కడ. బాగుందండి విగ్రహం గుడి, షాపుల్లో ఉన్నట్టుంది. మరి దీని గురించి మనం ఇంకా తెలియదు, తెలుసుకోవాలి. బాలకృష్ణ స్వామి ఆలయం కూడా ఉందండి.
అనంత పద్మనాభస్వామి ఆలయం కింద ఆరు గదులు ఉన్నాయంటండి. ఆరు గదులు ఐదు గదులు తెరవడం జరిగింది. ఆరో గది ఇంకా తెరవలేదు నాగబంధం ఉండడం కారణంగా. ఈ ఐదు గదులు తెరవడం వల్ల ఈ ఆలయంలో చాలా సిరి సంపదలు బయటపడ్డాయండి. ఈ ఆలయం అత్యంత సంపదమైన ఆలయంలో మొదటి ఆలయంగా నిలవడం జరిగిందండి. సో పదండి ఇప్పుడు ఇక్కడ ఉన్న కోనేరుని కూడా చూద్దాం. ఆలయం దర్శనంకి ఇంకా టైం ఉందంటండి. సో ఇద్దరు ఇక్కడ ఉన్న కోనేరుని అవి చూద్దాం. చుట్టుపక్కల ఉన్న మార్కెట్ కూడా చాలా బాగుంటుంది, అది కూడా చూడతాను. సో కోనేరు చూసారు కదా, చాలా బాగుంది కదా. దర్శన్స్ టైమ్స్ ఉంటాయండి. ఆ టైమ్స్ ఏ టైం పడితే ఆ టైంకి మనం వెళ్ళడానికి ఉండదు. మేము వెళ్ళే టైం అయితే ఫోర్ థర్టీకి మాకు లోనికి అలౌ చేశారు, ఈవినింగ్ ఫోర్ థర్టీకి. సో మళ్ళీ ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా మళ్ళీ క్లోజ్ చేస్తారు. మళ్ళీ ఒక half an hour one hour తర్వాత మళ్ళీ ఓపెన్ చేయడం జరుగుతుందండి. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో టైమింగ్స్ కూడా మీరు చూసుకుని వెళ్ళండి. కోనేరు ఉంది కదండి, ఈ కోనేరులో ఎన్నాళ్ళు నేను ఒక ముసలి ఉండేదంటండి, వెజిటేరియన్ అనమాట. ఇక్కడికి వచ్చిన భక్తులు ప్రసాదాన్ని ఎలాంటి ఇచ్చినవి అన్ని పెడితే తినేసి ఇక్కడే వాటితోనే జీవనం సాగించేదంట. సో ఈమె ఇప్పుడైతే లేదంటండి ఆ ముసలి. సో ఇందులో ఇక్కడ చాలా చేపలు ఉన్నాయన్నమాట. మన ప్రసాదాలు కానీ మరవరాలు కానీ విసిరాలు కానీ అయితే వచ్చి అయ్యే తింటున్నాయి. పావురాలు కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగా ఆడుకుంటున్నాయి అనమాట. ఈ కోనేరులో ఉన్న చేపలకు సంబంధించిన వీడియోని సెపరేట్గా పెడదామని ఆలోచనలో ఉన్నానండి. సో ఆ వీడియోని కూడా మీరు చూస్తారని ఆశిస్తున్నా. చాలా బాగున్నాయి చేపలు, రకరకాల చేపలు ఈదుకుంటూ వస్తున్నాయి అనమాట. అది అలా చూస్తూ ఉండిపోవచ్చండి. మేము అయితే మిట్ట మధ్యాహ్నం వచ్చాం. ఇక్కడ ఉన్న చేపలు ఏదో మేతేస్తే గుంపు గుంపుల కింద వస్తున్నాయి అనమాట. ఈ కోనేరులో ముసలి ఉండేదంట, ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తుంటే నేను విన్నాను. ఇప్పుడైతే రీసెంట్గా లేదంటండి, ఓన్లీ వెజ్ ముసలు అంట. చెప్తుంటేనే నాకు విచిత్రంగా అనిపించింది. సో మీకు ఆ ముసలి గురించి ఏదో తెలుసుంటే కింద కామెంట్ చేయండి. ఇక్కడ ఉన్న మార్కెట్ని మీకు చివరిదాకా తీసుకెళ్తున్నాను. సో ఇక్కడ మెయిన్ కేరళలో ఉన్నది ఏంటంటే బాగా లాటరీలు అండి. ఈ లాటరీలు సేల్ చేసుకునే షాపులు చాలా ఉన్నాయి. మీరు అడుక్కడుక్కి ఒక లాటరీ షాప్ ఉందన్నమాట.
అదే kerala ticket, lottery ticket అంటారు కదా, ఇవన్నీ బాగా ఎక్కువ ఉన్నాయన్నమాట. టికెట్ ఐదు రూపాయలు, పది రూపాయలు కూడా ఉందన్నమాట. సో మీరు ఎప్పుడైనా వస్తే మాత్రం ట్రై చేయకండి. నేను ట్రై చేయొద్దని చెప్తాను. ఇలాంటివి ఎంకరేజ్ చేయకూడదు నా దృష్టిలో నేను అనుకుంటున్నా, తర్వాత మీ ఇష్టం. సో ఇప్పుడు నేను ఎలాగా ఆలయం స్ట్రైట్గా ఉన్న రోడ్డుకి వెళ్తున్నాం కదా, ఇదేదో కోటలాగా ఉంది కదండి. సో ఇది ఏంటంటే బస్ స్టాండ్ అనమాట. సో మేమైతే అలా తిరిగి వచ్చాం, ఎందుకంటే వినాయకుడి ఆలయం అన్నీ చూసుకుని ఇలా వద్దామని చెప్పి. సో ఈ బస్ స్టాండ్ కూడా మీకు చూపడితే ఈ బస్ స్టాండ్ స్ట్రైట్గా వచ్చేచ్చు అనమాట మీరు ఆలయం దగ్గరికి. చూశారు కదండి, మెయిన్ రోడ్లో ఉన్న బస్ స్టాండ్ ఇది. మీకు లాస్ట్లో మళ్ళీ చూపెడతానండి. సో ఇప్పుడు మనం టర్న్ దగ్గర ఇక్కడ ఉన్న షాపులు చూద్దాం. చెప్పాను కదా, lucky centre, lucky draw centre, ఏదో మన పాన్ పరాగ్ షాపులు ఉంటాయి కదా, అలా పెట్టుకుని లాటరీలు అమ్ముతున్నారు వాళ్ళు.
జై శ్రీరామ్. കേരളത്തിൽ നിന്നും അയോധ്യയിലേക്ക് ഓണവില സമർപ്പണം. ശ്രീ പത്മനാഭസ്വാമി ക്ഷേത്രത്തിൽ നിന്നും പ്രാണപ്രതിഷ്ഠയ്ക്കായി ഓണവില സമർപ്പിക്കുന്നു. പതിനഞ്ചാം തീയതി മുതൽ മൂന്ന് ദിവസം ക്ഷേത്ര
అబ్బా ముందుగా కనబడ్డాయండి, కానీ అమ్మి కూడా ఎక్కడ కూడా కనబడలే. ఆ షాప్లో ఉన్నాడు అనుకుంటా. టీ స్టాల్, మళ్ళీ ఇంకోటి మళ్ళీ లక్కీ డ్రా, అబ్బా లక్కీ సెంటర్. ఈ లాటరీలు ఏంటమ్మా, మళ్ళీ ఇంకో లాటరీ.
എറണാകുളം പാവക്കുളം ക്ഷേത്രത്തിൽ.
ఇప్పుడు ఈ బిల్డింగ్ కనబడుతుంది కదండి, ఇది kerala బ్యాంక్ అనమాట. పదండి ఒక్క నిమిషం తాగుదాం. లక్కీ డ్రా మళ్ళీ మూసేసినట్టున్నారు బాబాయ్. ఏ నూనె బ్యాగులు అమ్ముతున్నాడు ఈ లక్కీ డ్రా. సమాప్తి అయిపోయిందంట, తాగేమో అన్నీ అయిపోయినాయి. సో ఎదురుగా ఉన్న పానీపూరి కూడా చూద్దాం. సో ఇది అయితే జోయికాస్ మీకు తెలిసిందే, చెప్పాను కదా, ఇది బ్యాంక్ అనమాట, kerala బ్యాంక్. పెద్దదా ఉందండి, చాలా హెడ్ క్వార్టర్ లాగా ఉంది. మరి ఇదే మెయిన్ హెడ్ అనుకుంటా బ్యాంకు. సో పానీపూరి కూడా చూద్దాం. సో ఇక్కడ ఉన్న పానీపూరి చూసాం కానీ ఏం తినలేదండి. ఆలయం ఎంట్రన్స్ నుంచి లోనికి వెళ్ళాం. లోనికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఆలయం అలా చూస్తూ ఉండిపోవచ్చు. మేము వచ్చిన టైమింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉందండి, చాలా మాకు అన్నీ అనుకూలంగా ఉన్నాయి.
తిరువనంతపురం నుంచి శబరిమల నూట అరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి. చాలామంది స్వామీలు ఇక్కడ అనంత పద్మస్వామిని దర్శనం చేసుకోవడానికి వచ్చారండి. సో ఈరోజు వచ్చి మనకి అయోధ్యలో రామ మందిరం విగ్రహ ప్రతిష్ఠ జరిగింది కదండి, దానికి సంబంధించిన సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగా జరిపారు. సో టైం బ్యాడ్గా నాకు ఆ వీడియోలు కొన్ని మిస్ అవ్వడం జరిగింది. సో కొన్ని వీడియోలు ఉన్నాయండి, సో చూసి ఆనందిస్తారని ఆశిస్తున్నా. ఇక్కడికి వచ్చిన భక్తులు ఓన్లీ సాంప్రదాయమైన బట్టలతోనే ఆలయంలోకి ఎలా ఉంటుందండి. మగవారు అయితే ధోతి వేసుకుని వెళ్ళాలండి, లేడీస్ అయితే శారీ కట్టుకుని వెళ్తే సరిపోతుంది. ఈవినింగ్ ఫోర్ థర్టీకి గుళ్ళోకి అలౌ చేశారండి. మేము స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాం. మాటల్లో చెప్పలేనంత విధంగా ఉందండి ఆలయంలో స్వామివారి దర్శనం అయితే. మ్యాక్సిమం పావు గంట సేపు స్వామివారిని అలా చూస్తూ ఉండిపోయాను అనమాట. స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు ముందుగా మాకు పాదాలు కనబడ్డాయండి. మూడు ద్వారాలు ఉన్నాయండి. ఫస్ట్ ద్వారంలో స్వామివారి పాదాలు కనబడితే, తర్వాత ద్వారంలో స్వామివారి నాభి నుండి వచ్చిన కమలంలో ఉన్న బ్రహ్మ, మూడో ద్వారంలో స్వామివారి రూపం, అలాగే ఆదిశేషుడు స్వామివారి చేతి దగ్గర ఉన్న శివలింగం మనకి కనబడుతుందండి. నిజంగా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అలా ఎవరికి జరగదేమో అనిపిస్తుంది నాకైతే. మార్నింగ్ వచ్చిన వాళ్ళు కూడా మాకు దర్శనం బాగా జరగలేదని చెప్పి అన్నారు. మేమైతే మ్యాక్సిమం పావు గంట సేపు అలా స్వామివారిని చూస్తూ ఉండిపోయాం.
അയോധ്യയിലേക്ക്
శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఇక్కడ అయోధ్య సెలబ్రేషన్స్ని ఇక్కడ కూడా జరపడం జరిగిందండి.
ശ്രീ പത്മനാഭസ്വാമി ക്ഷേത്രത്തിൽ നിന്നും പ്രാണപ്രതിഷ്ഠയ്ക്കായി ഓണവില്ല്
ఆలయం చాలా బాగా అలంకరించారు.
കർമ്മങ്ങൾക്ക് ശേഷം പതിനെട്ടാം തീയതി വൈകുന്നേരം അഞ്ച് മുപ്പത് മുതൽ ക്ഷേത്രത്തിന്റെ
ఈ సెలబ్రేషన్ సంబంధించిన వీడియోని నేను సెపరేట్గా సెకండ్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. సో చాలా బాగుంటుంది ఆ వీడియో, మిస్ అవ్వకుండా చూడండి.
ഓണവില്ല് നഗരപ്രദക്ഷിണത്തിന് ശേഷം.
అనంతపద్మనాభ స్వామి దర్శనం అయిన తర్వాత మేము మహాగణపతి ఆలయానికి తిరిగి రావడం జరిగిందండి. ఇక్కడైతే దీపాలంకరణతో ఆలయం చాలా బాగుంది. లోన స్వామివారిని దర్శించుకుందాం పదండి. లోన కెమెరా ఎలా లేదండి, కానీ నేను తెగించి లోన కెమెరా అట్టుకెళ్ళి తీయడం జరిగింది మీకోసం. సో స్వామివారిని దర్శనం చేసుకోండి. పిచ్చి గణపతి మనకి దర్శనం ఇవ్వడం జరిగింది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.